AP intermediate results ఇకపైన WhatsAppలోనికే రానున్నాయి, అది కూడా PDF రూపంలో. దానికంటే ముందుగా మన ఛానల్లో ఈ వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ప్రతి జాబ్ నోటిఫికేషన్ అప్డేట్స్, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించే తాజా పథకాల ఇన్ఫర్మేషన్ కూడా మీ ముందుకు నేను తెస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇకపోతే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనేది మనకి ఈ ఏప్రిల్ 6వ తారీఖున రాసిన వాళ్ళందరి పేపర్లు మూల్యాంకనం అయితే జరగనుంది. ఈ రిజల్ట్స్ అనేది మనకి 12, 15 తారీఖుల్లోనే మనకు రానున్నాయి. ఈ మధ్య ఈ 3 తారీఖుల్లోని ఏదో తారీఖు రావచ్చు. అయితే ఈ రిజల్ట్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు రిజల్ట్స్ మనకి గతంలో ఏంటంటే రిజల్ట్స్ వచ్చిన 1 month or 2 months తర్వాత మనకి మార్క్స్ మెమో అనేది PDF రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కానీ ఇప్పుడు అలా కాదండి, డైరెక్ట్గా మన రిజల్ట్స్తో పాటు మార్క్స్ మెమోను కూడాను PDF రూపంలో WhatsAppకి పంపించే అవకాశం ఉందనుకుని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో WhatsApp ఈ గవర్నెన్సీ పథకంలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ హాల్ టికెట్ జనరేట్ చేయడానికి అప్పుడు ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి WhatsApp ఉండేలా మీరు చూసుకోండి. ఒకవేళ దానికి WhatsApp లేదనుకుంటే WhatsApp number ఆ నెంబర్ మీరు ఇచ్చిన నెంబర్ పైన క్రియేట్ చేసుకోవడం చేయండి. ఎందుకంటే మనకి ఏప్రిల్ 12, 15 తారీఖుల్లో రిజల్ట్స్ వస్తాయి. ఈ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళందరికీ WhatsAppలోనే డైరెక్ట్గా PDF రూపంలో మార్క్స్ మెమోని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా WhatsApp number మీరు ఇచ్చిన నెంబర్కి WhatsApp లేకపోతే దానికి WhatsApp create చేసుకుని రెడీగా ఉండండి. ఓకేనా? ఓకే, వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది ప్రతి వీడియో. ప్రతి వీడియో మీకు ఉపయోగకరంగా నేను చేస్తాను. ఓకేనా? All the best.